Hi friends, welcome to Delta News. ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా టీబీ వ్యాధితో బాధపడుతున్న రోగులకు ఎంఆర్ ఫ్యూచర్ ఫౌండేషన్ పౌష్టికాహారం అందజేయటం హర్షణీయమని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎన్ నాగలక్ష్మి అన్నారు. బుధవారం కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎంఆర్ ఫ్యూచర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత కలెక్టర్ హాస్పిటల్లోని అన్ని రూములను క్షుణ్ణంగా పరిశీలించారు. హాస్పిటల్ పనితీరుపై డాక్టర్లను వివరాలు అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్ నాగలక్ష్మి మాట్లాడుతూ, టీబీ రహిత దేశంగా మార్చే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం టీబీ రోగులకు నెలకు 1000 రూపాయల నగదుతో పాటు మందులు ఉచితంగా అందజేస్తుందని, దీనికి తోడు వారిలో రోగనిరోధక శక్తి పెరిగి త్వరగా కోలుకునేందుకు ఎంఆర్ ఫ్యూచర్ ఫౌండేషన్ అందిస్తున్న న్యూట్రిషన్ ఫుడ్ ఎంతగానో దోహదపడుతుందని నాగలక్ష్మి పేర్కొన్నారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ సంస్థ ద్వారా 43 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు న్యూట్రిషన్ ఫుడ్ అందజేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. అలాగే మున్నంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 8 లక్షల రూపాయల విలువైన వైద్య పరికరాలు అందజేసినట్లు తెలిపారు. ఎంఆర్ ఫ్యూచర్ ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీ మేఘనారెడ్డి కొల్లి మాట్లాడుతూ, 18 నెలల వ్యవధి కాలంలో టీబీ రహిత రాష్ట్రంగా మార్చేందుకు మా సంస్థ కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ ఫ్యూచర్ ఫౌండేషన్ నిర్వాహకులు మేఘనారెడ్డి కొల్లిని కలెక్టర్తో పాటు పలువురు అధికారులు అభినందించారు. ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంలో తెనాలి sub collector Sanjana Simha, NTEP joint director doctor Ramesh, DM and HO doctor Vijayalakshmi, DCHS Majeeda Begum, కొల్లిపర tahsildar G Siddhartha, MPDO P Vijayalakshmi, CHC వైద్యాధికారి డాక్టర్ భరత్తో పాటు డాక్టర్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
99 కాబట్టి ఓన్లీ మెడిసిన్స్ ఇచ్చారు. గొంతు నొప్పి, నొప్పి కొంచెం ఉందా? మళ్ళీ ఇక్కడ
ఫౌండేషన్ గారు వీళ్ళు ఈ ఫౌండేషన్
ఈ సంస్థ యొక్క మేనేజింగ్ ట్రస్టీగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నాకు చాలా ఆనందకరమైన విషయం అని చెప్పవచ్చు. And most importantly, MR Future Foundation అనే మా మేము గవర్నమెంట్ ద్వారా లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుంటాము. So United Nation Sustainable గోల్స్ని అండ్ అలాగే మన గవర్నమెంట్ యొక్క మెయిన్ డెవలప్మెంట్ ఆబ్జెక్టివ్స్ని బేస్ చేసుకొని మేము వర్క్ చేస్తాము.
నమస్కారం. ఇవాళ ఈ కొల్లిపర సిహెచ్సిలో ఎంఆర్ ఫౌండేషన్ వారి సపోర్ట్తో ఇక్కడ చేసే ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ముందు నమస్కారాలు. మనకి ముందుగా మనకి అందరికీ కూడా సమాజంలో ఏంటంటే టీబీ అనేది ఒక నార్మల్ కోల్డ్ లాగా, కాఫ్ లాగా, అంటే మనకి ఏదైనా ఒక వైరస్ అటాక్ అవ్వాలన్నా, ఏదైనా అవ్వాలన్నా కూడా మన బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడే మనకి ఏదో ఒక డిజీజ్ కానీ ఒక ఇది కానీ వస్తుంది, ఈవెన్ కోల్డ్ అన్నా ఫీవర్ అన్నా. బట్ అట్లా ఉన్నప్పటికీ టీబీ అనేది ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి టీబీ అనేది ప్రొలాంగ్డ్ ఇల్నెస్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. సో ముందుగా ఏంటంటే మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో ఒకటి టీబీ పేషెంట్స్ ఇమ్యూనిటీ పెంచుకోవాలనే ఉద్దేశంతో మనం న్యూట్రిషన్ కిట్స్ అనేది సపోర్ట్ ఇస్తున్నాం. అది కాకుండా ఇన్ జనరల్ కూడా ప్రజలందరూ కూడా మనం కానీ మన కుటుంబాల్లో కానీ పిల్లలకి కానీ పౌష్టిక ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ జనరల్ కూడా న్యూట్రిషనల్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డయట్ మీద అందరూ కూడా ఫోకస్ చేయాలి అనేది కూడా ఉద్దేశము. సో ఆ అవగాహన కూడా ఈ కార్యక్రమం ద్వారా అందరిలో వెళ్ళాలనేది మా ఉద్దేశము. సో మనం ఇవాళ ఇక్కడ చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనకి మన దేశం కానీ రాష్ట్రం కానీ టీబీ ముక్త భారత్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది రెగ్యులర్గా నడుస్తుంది. సో మనకి వన్స్ టీబీతో డయాగ్నోస్ అయిన తర్వాత దానికి ఒకటే అంటే చెప్పాలంటే రెండే మార్గాల్లో దాన్ని మనము ఎదుర్కొని బయటకు రావచ్చు. ఒకటి మెడిసిన్స్, ఇచ్చే మెడిసిన్ని రెగ్యులర్గా 6 నెలలు తీసుకోవాలి. చాలా చాలా కష్టం అండి. మనం అందరం ఏమనుకుంటున్నాం అట్లా అయిపోతుందని, బట్ మధ్యలో ఏదైనా ఒక రోజు మిస్ అయినా, ఒక మధ్యలో ఇప్పుడు ఒక 3 వారాలు 4 వారాలు వేసుకున్నాము బాగుందని అనిపిస్తుంది, ఆపేసాం అనుకోండి మళ్ళీ వస్తుంది. సో అందుకే మనకి 6 నెలలు నేను పోనీ ఎవరన్నా కూడా ఒక కొత్త హ్యాబిట్ ఏదో ఒక మనం మార్చాలి, 6 నెలలు కంటిన్యూస్గా చేయడం అనేది చాలా చాలా డిఫికల్ట్ యాక్టివిటీ. సో అందుకే మనము పేషెంట్స్కి దానికి తగిన అవేర్నెస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ ముఖ్యంగా మన సిస్టంలో ఉన్న ఆశాస్ని ఇన్సెంటివైజ్ చేసి టీబీ పేషెంట్స్ని రెగ్యులర్గా విజిట్ చేసి వాళ్ళు అక్కడ దానికి ఆశాస్కి ఇన్సెంటివ్ కూడా వస్తుంది. సో మనకి పేషెంట్ పరంగా, వాళ్ళ ఫ్యామిలీ పరంగా, ప్లస్ సిస్టమ్ పరంగా ఖచ్చితంగా ఈ 6 నెలల ఈ హ్యాబిట్ అనేది ఎక్కడ మధ్యలో బ్రేక్ కాకుండా రెగ్యులర్గా మెడిసిన్ వేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మనకందరికీ కూడా అదే అలవాటు, ఒక 2 డేస్ వేసుకున్న తర్వాత బాగుంది.
భాగ్యలక్ష్మి,
3 kg ఈ రెండు 1.5.
Ponnaiah.
ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.